VS six న్యూస్కి స్వాగతం. నీట్ పేపర్ లీకేజ్ కి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించి జ్యుడిషియల్ విచారణ జరిపించి దోషులను శిక్షించాలి. ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి బరిగెల భూపేష్, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్కే ఖయ్యూం. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రామవరం పట్టణంలోని సిపిఐ పట్టణ కమిటీ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ మే ఐదవ తేదీన దేశవ్యాప్తంగా జరిగిన నీట్ పరీక్షను దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు రాశారని, జూన్ నాలుగున విడుదలైన నీట్ ఫలితాలలో ఎన్నడూ లేని విధంగా అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవై బై ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయని, టాప్ స్కోర్ వచ్చిన అరవై ఏడు మందిలో ఆరుగురు హర్యానాలోని ఒకే పరీక్ష కేంద్రంలో పరీక్ష రాయడంతో పలు అనుమానాలు తలెత్తాయని, నీట్ పరీక్షకు ఒకరోజు ముందే మే నాలుగున పక్కా ప్లాన్ ప్రకారం పేపర్ లీక్ చేయడం, ఇందుకోసం బీహార్కు చెందిన ముఠా ముప్పై ఐదు మంది విద్యార్థుల నుండి ముప్పై లక్షల చొప్పున భారీ మొత్తంలో డబ్బు వసూలు చేసినట్లు ఆరోపణలు వచ్చాయని, ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు ఎస్కే రసూల్ పాషా, మజ్జిగ రణధీర్, వెంకట్, శ్రీనివాస్, నరేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.